Hello cuties, welcome to million Telugu quotes. పెళ్లి పనులు అన్ని అయిన వెంటనే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయిన విజయ్ మరుసటి రోజు ఉదయం ఇంటికి వస్తాడు. తను ఇంటికి వచ్చి తన రూమ్లోకి వెళ్తూ ఉండగా రాధ తనకు ఎదురు వచ్చి, ఏంటి విజయ్, రాత్రి అంతా ఇంటికి రాకుండా ఎక్కడ ఉన్నావు? విజయ్ రాధ వైపు తిరిగి, అది అమ్మా, స్టేషన్లో పని ఎక్కువగా ఉంది, అందుకే రాలేకపోయాను. రాధ, ఎంత పని ఉంటే మాత్రం నిన్నే కదా నీకు పెళ్ళయింది, పెళ్ళైన తరువాత గంట కూడా ఉండకుండా అలా వెళ్ళిపోతే అమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది చెప్పు. విజయ్కి అఖిల గుర్తుకు రాగానే కళ్ళు ఎర్రబడతాయి. తన కోపం రాధకి కనబడకుండా మొహం పక్కకు తిప్పుకొని, అమ్మా నాకు ఎక్కువ టైం లేదు, మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలి అని ఇంకేం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. తను చాలా కొత్తగా బిహేవ్ చేస్తూ ఉండటంతో రాధ ఏమీ అర్థం కాక అక్కడ నుండి కిచెన్లోకి వస్తుంది. కిచెన్లో అఖిల అమృతతో కలిసి వంట చేస్తూ ఉంటుంది. రాధ కిచెన్లోకి వచ్చి, అఖిల అబ్బాయి వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలి అని రెడీ అవుతున్నాడు, తనకి ఏమైనా కావాలేమో దగ్గరుండి చూసుకో అంటుంది. అఖిలాకి విజయ్ ఇంటికి వస్తాడు అని ఆనందం ఒక పక్క, అలానే విజయ్ తన మీద చాలా కోపంగా ఉన్నాడు అన్న భయం ఒకవైపు ఉంటుంది. తను చాలా భయపడుతుంది. తను అలాగే అత్తయ్య అని అక్కడ నుండి విజయ్ రూమ్కి వస్తుంది. తను వెళ్ళిపోయిన తరువాత అమృత రాధతో, అమ్మ సడన్గా పెళ్లి చేశారు కదా, వదిన ఇక్కడ అలవాటు పడడానికి ఎంత టైం పడుతుందో అనుకున్నాను, కానీ వదిన చాలా త్వరగా కలిసిపోయింది. రాధ, మీ వదినని పొగడడం కాదు, నువ్వు కూడా పెళ్లి చేసుకొని మీ వదినలా మీ అత్తారింట్లో వాళ్ళతో కలిసిపోవాలి. ఆ మాటకి అమృత ముఖం పక్కకు తిప్పేస్తూ, అమ్మా నా పెళ్లి గురించి ప్రస్తావన తీసుకురాకు అని చెప్పాను కదా. రాధ కూరగాయలు తరుగుతూ, అసలు ఇప్పుడు నీకు పెళ్లి చేసి ఉండాల్సిందే, కానీ నువ్వు డ్యాన్సర్ అది ఇది అనేసరికి ఊరుకున్నాను. కాంపిటీషన్కి డేట్స్ వచ్చాయి కదా, కాంపిటీషన్ పూర్తయిన వెంటనే నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, చూస్తూ ఉండు అంటుంది. అమృత మౌనంగా వంట చేస్తూ మనసులో, నువ్వు ఎంత మంచి సంబంధం తీసుకొని వచ్చినా నేను పెళ్లి చేసుకోను అమ్మా, ఈ విషయం అన్నయ్యకి ఎప్పుడో చెప్పేశాను, నీకు చెప్పలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, నేను చివరి క్షణం వరకు నాట్యం కోసం మాత్రమే బతుకుతాను అనుకుంటూ మళ్ళీ అవును మా.
చెప్పడం మర్చిపోయాను. ఈరోజు సుజాత మేడం అమృత వాళ్ళ డాన్స్ టీచర్కి సాయంత్రం వేరే దగ్గరికి వెళ్ళే పని ఉంది అని మధ్యాహ్నంగా వచ్చి క్లాస్ తీసుకుంటాను అని చెప్పారు. రాధ అవునా, సరేలే అయితే టిఫిన్ తినేసి ఫ్రెష్ అవ్వు అమృత హమ్ అంటుంది. అఖిల ఇక్కడ అఖిల మెల్లగా నడుచుకుంటూ విజయ్ రూమ్లోకి వస్తుంది. విజయ్ స్నానం చేయడానికి వెళ్ళి ఉంటాడు. అఖిల రూమ్లోకి వచ్చి ఏం చేయాలో అర్థం కాక చుట్టూ చూస్తూ ఉంటుంది. తనకి ఆరు అంతా కొత్తగా ఉంటుంది. ఏ వస్తువు ఎక్కడ ఉందో కూడా తెలియకపోవడంతో ఏం చేయాలో తెలియక నడుచుకుంటూ ముందుకు వచ్చి అక్కడ ఉన్న ర్యాక్ ఓపెన్ చేస్తుంది. అక్కడ బట్టలు ఉంటాయి. తను స్టేషన్కి వెళ్ళాలి అని రాధ చెప్పడం గుర్తుకు వచ్చి విజయ్ పోలీస్ యూనిఫామ్ కోసం చూస్తుంది. అక్కడ యూనిఫామ్ కనబడదు. తను ఆ ర్యాక్ క్లోజ్ చేసి ఇంకో ర్యాక్ ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ పోలీస్ యూనిఫామ్ ఐరన్ మడత పెట్టి ఉంటాయి. అఖిల ఓహో, పోలీస్ యూనిఫామ్ ఎక్కడ ఉన్నదన్నమాట అనుకొని ఆ యూ ఆ యూనిఫామ్ని తీసి చేతిలో పట్టుకుంటుంది. అప్పుడే స్నానం పూర్తి చేసుకొని టవల్ చుట్టుకొని బాత్రూమ్ నుండి బయటికి వస్తాడు విజయ్. తను బయటకు రావడమే అక్కడ యూనిఫామ్ చేతిలో పట్టుకొని నిలబడి ఉన్న అఖిలాని చూడగానే కోపం పెరిగి అఖిల అని అరుస్తాడు. యూనిఫామ్ వైపు చూస్తూ ఉన్న అఖిల ఉలిక్కిపడి విజయ్ వైపు చూస్తుంది. విజయ్ కోపంగా ముందుకు వస్తాడు. అఖిల భయంగా రెండు అడుగులు వెనక్కి వేసి ఆగిపోతుంది. అఖిల ముందుకు వచ్చి పక్కన ఓపెన్ చేసి పెట్టి ఉన్న తన ర్యాక్ని చూసి ఇక్కడ ఏం చేస్తున్నావు? అక్కడ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తను భయంగా అది అత్తయ్య మీకేం కావాలో చూసుకోమని చెప్పారు అంటుంది. విజయ్ పక్కన ర్యాక్లో ఉన్న యూనిఫామ్ షర్ట్ తీసుకొని వేసుకుంటూ నాకేం కావాలో నేను చూసుకోగలను. నువ్వు వచ్చి చూడాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు సంబంధించిన ఏ పని కూడా చేయవలసిన అవసరం లేదు అంటాడు. అఖిల బాధగా I am sorry Vijay, నీకు నా మీద కోపం ఉందని నాకు తెలుసు కానీ అని ఇంకా ఏదో చెప్పేలాగా విజయ్ కోపంగా stop it, don't ever dare to call me Vijay. నన్ను అలా పిలిచే హక్కును కూడా నువ్వు కోల్పోయావు. నా ఫ్రెండ్స్ కానీ నాకు దగ్గరైన వాళ్ళు కానీ విజయ్ అని లేదా విన్ను అని పిలుస్తారు. జస్ట్ పరిచయస్తులు మాత్రమే విజయ్ అని పిలుస్తారు. అఖిల కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉంటాయి. విజయ్ ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు, వెళ్ళు అంటాడు. అఖిల వెంటనే అక్కడ నుండి బయటకు వచ్చేస్తుంది. తను కన్నుల్లో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపలేక వెంటనే అక్కడ నుండి వాష్ రూమ్లోకి వెళ్ళి తన కన్నీటి ప్రవాహాన్ని వదులుతుంది. తనకి విజయ్ తనతో చాలా కోపంగా ఉండటం భరించలేనంతగా అనిపిస్తూ ఉంటుంది. తను ఏడుస్తూ గతంలో కాలేజీలో జరిగిన ఒక సంఘటన గుర్తు చేసుకుంటుంది. అది బీటెక్ థర్డ్ ఇయర్ మొదట్లో.
అఖిల క్లాస్కి వచ్చి విసుగ్గా తన ప్లేస్లో కూర్చుంటుంది. అప్పుడే కాలేజీకి వచ్చిన తన ఫ్రెండ్ ఉష తన పక్కన కూర్చొని ఏంటి అక్కి అంత విసుగ్గా ఉన్నావు, ఏమైంది? అఖిల ఇంకేంటి, ఆ హరిగాడి గురించి తెలుసు కదా, కాలేజీకి రావడం రావడం విసిగించడం మొదలు పెట్టాడు. వాడు ఒక ఈ విధంగా విసిగిస్తే ఇంకొకడు ఇంకొకలా విసిగిస్తున్నాడు. ఉష అర్థం కాక ఇంకొక ఎవరు, విన్నూనా? ఉష పాపమే, విన్ను చాలా మంచివాడు. అందులోకి నువ్వంటే చాలా ప్రేమ ఉంది తనకి. నీ కోసం ఎన్ని చేసి ఉంటాడు చెప్పు. అఖిల అబ్బా ఆపు, ఎలాగో అతను వచ్చాక మొదలుపెట్టేది ఈ సుప్రభాతమే. ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు. ఉష ఇంకా సైలెంట్ అయిపోతుంది. అప్పుడే క్లాసులోకి వచ్చిన ఒక అమ్మాయి అఖిల దగ్గరికి వచ్చి అఖిల అక్కడ గొడవ జరుగుతుంది. అఖిల అర్థం కాక చూస్తూ గొడవనా, ఏం గొడవ? అమ్మాయి హరి నీతో మిస్బిహేవ్ చేశాడు అని విన్ను అతన్ని రక్తం వచ్చేలా కొడుతున్నాడు అంటుంది. అఖిల షాక్ అయ్యి వెంటనే అక్కడి నుండి బయటకి వస్తుంది. విజయ్ అతన్ని కింద మీద వేసి తంతూ ఉంటాడు. స్టూడెంట్స్ అందరూ చుట్టూ చేరి చూస్తూ కానీ ఆపే ప్రయత్నం ఎవరూ చేయరు. అఖిల వెంటనే అక్కడికి వచ్చి అందరినీ దాటుకొని ముందుకు వచ్చి విజయ్ చేతులు పట్టుకొని వెనక్కి లాగుతూ విన్ను వదులు అతన్ని అంటూ అతన్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ విజయ్ మాత్రం అతన్ని వదలడు. అఖిల ఇంకా వదులు విన్ను, పోయేలా ఉన్నాడు అతను అంటుంది. విజయ్ పోతే పోనీ అంటూ కొడుతూ ఉంటాడు. అఖిల ఇంకా కోపంగా విన్ను అని అరుస్తుంది. విజయ్ కొట్టడం ఆపి అఖిల వైపు చూస్తాడు. అఖిల వదిలే అతన్ని అంటుంది. విజయ్ అతని వైపు తిరిగి ఈసారికి వదిలేస్తున్నా, ఇంకోసారి ఇలా బిహేవ్ చేశావంటే ప్రాణాలు తీస్తా అంటూ అతన్ని పక్కకు నెడతాడు. అతను వెంటనే అక్కడి నుండి పారిపోతాడు. అఖిల తన వైపు తిరిగి కోపంగా అసలేంటి నువ్వు, నీకు నువ్వు హీరోలా ఫీల్ అవుతున్నావా? ఎందుకు అతన్ని కొట్టావు? విజయ్ అతను నిన్ను బాధ పెట్టాడు. అఖిల ఇరిటేట్ అవుతూ అయితే నీకేంటి? విజయ్ నిన్ను బాధపెట్టిన వ్యక్తి ఎవరైనా సరే ఇలానే అవుతాను. అఖిల ఇంకా ఆపుతావా నీ సినిమా డైలాగులు? నన్ను అతనే కాదు నువ్వు కూడా చాలా బాధపడుతున్నావు. అయినా ఇదంతా నన్ను ఇంప్రెస్ చేయడానికి నువ్వు వేసే డ్రామాలు అని నాకు తెలుసు. నువ్వు ఇలాంటి వేషాలు ఎన్ని వేసినా నేను నిన్ను ప్రేమించను. అనవసరంగా నా చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోకు అని అక్కడ నుండి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే విజయ్ ఫ్రెండ్ సతీష్ తన దగ్గరికి వచ్చి తన భుజం మీద తట్టి అరే ఏంట్రా నువ్వు?
ఫస్ట్ ఇయర్ నుండి తన చుట్టూ తిరుగుతున్నావు. కానీ తను నీతో సరిగ్గా కూడా ఎప్పుడూ మాట్లాడలేదు. అవసరమా తనతో నీకు? నువ్వు కోరుకుంటే అంతకంటే అందమైన అమ్మాయి నీ కోసం వస్తుంది. ఇంకెందుకురా తన చుట్టూ తిరుగుతూ తనతో ఇన్ని మాటలు పడడం? విజయ్ నవ్వుతూ ఎంతమంది అమ్మాయిలు నా కోసం వస్తే నాకేంటి? నాకు కావాల్సింది నా అక్కి మాత్రమే. అయినా తన చుట్టూ తిరుగుతూ తనతో మాటలు పడుతున్నాను అని అంటున్నావ్. కానీ తనతో మాట్లాడే అవకాశం దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎంతైనా అత్తను కోపంగా ఉన్నప్పుడు ఎంత ముద్దుగా ఉంటుందో తెలుసా? సతీష్ సరిపోయింది సరేలే పద క్లాస్కి అంటాడు. ఈ సంఘటన గుర్తు చేసుకోగానే ఇప్పుడు విజయ్ కోపంగా మాట్లాడడం గుర్తుకు వచ్చి అఖిలాకి ఇంకా ఏడుపు పెరుగుతుంది. అప్పుడే వదిన అని పిలిచిన అమృత పిలుపుకి అఖిల వెంటనే ఫేస్ వాష్ చేసుకొని టవల్తో తుడుచుకొని బయటకు వస్తుంది. ఇంకా ఉందండి ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.